పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో గల శ్రీ పర్వతాల మల్లికార్జున స్వామి దేవాలయంను రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు వెల్గటూరు మండలం మాజీ ఎంపీపీ పొనుగోటి శ్రీనివాసరావు దర్శించుకున్నారు. దర్శనానికి విచ్చేసిన శ్రీనివాసరావుకు ఒగుడోలు కళాకారులు, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి శాల్వాతో ఘనంగా సన్మానించారు. అనంతరం నాయకులతో, అభిమానులతో కలిసి స్వామివారి గుట్టను ఎక్కి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు దేవాలయ కమిటీ సభ్యులకు రెండు లక్షల రూపాయలు గుడి గోపుర నిర్మాణానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా తన సొంత ఖర్చులతో మల్లికార్జున స్వామి వారికి ధ్వజస్తంభాన్ని నిర్మిస్తానని మాట ఇవ్వడం జరిగింది. సందర్భంగా శ్రీనివాసరావుకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం శ్రీనివాసరావుతో కలిసి స్వామివారిని దర్శించుకున్న ఎండపల్లి మండల పాత్రికేయ మిత్రులు వారి సంస్థకు సంబంధించిన సూర్య నవ తెలంగాణ క్యాలెండర్ ను శ్రీనివాసరావు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్వామివారి భక్తులు, శ్రీనివాసరావు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.